హాయ్ అండి అందరికీ. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ప్రసాదాలు ఈసారి కార్తీక పౌర్ణమికి కొంచెం డిఫరెంట్గా, అలాగే చాలా తక్కువ సమయంలో అయితే మనం ఈ ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రిపేర్ చేసుకొని మనం దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా పేరు శైలు, Sailu's Kitchenకి స్వాగతం. ఇక్కడ నేను ఫస్ట్గా ఇలా పెసరపప్పు అనేది నానబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా వాటర్ అయితే వేసి నానబెట్టుకుంటాను. అలాగే నేను ఇక్కడ పచ్చిపిండి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలను తీసి పెట్టుకున్నాను కదా. ఒక కప్పు ఇలా బియ్యం తీసుకొని దీన్ని ప్యాన్లో వేసి ఇలా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కొంచెంసేపు ఆరనివ్వాలండి. అదే ప్యాన్లో మరో కప్పు పల్లీలు అనేది వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని వీటిని కూడా వేరే ప్లేట్లో తీసుకొని కొంచెంసేపు ఆరనిద్దాము. ఇక్కడ నేను హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులను కూడా ఇలా ప్యాన్లో వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. నువ్వులు కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. అలాగే మిక్సీ జార్ తీసుకొని నువ్వులు కొంచెం ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఆ పైన ఇక్కడ నేను హాఫ్ కప్ పుట్నాల పప్పు వేసి ఈ రెండింటిని ఇలా పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి ఇలా తీసి పక్కన ఉంచుకుంటాను. అదే మిక్సీ జార్లో మనం ఫస్టే బియ్యం అనేది వేయించి తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇక్కడ ఇలా వేసుకొని జస్ట్ కొంచెం లైట్గా పౌడర్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఆ తర్వాత దీంట్లోకి మనం బెల్లం అనేది వేసుకుంటాం. మనం అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కాబట్టి ఏ క్వాంటిటీలో తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఒక కప్పు బెల్లం అనేది తీసుకొని ఇలాచీ వేసి దీన్ని ఫైన్గా ఇలా అయితే గ్రైండ్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇలా పల్లీలు కొంచెం ఆరిన తర్వాత ఇలా మ్యాష్ చేసి పొట్టు అనేది తీసి రెడీ చేసుకుందామండి. అలాగే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్లన్నీ వేసుకుంటాను. చూడండి, ఇలా వేసేసి మిక్స్ చేస్తానండి. ఈ విధానంగా మిక్స్ అయిన తర్వాత పైనుంచి మనం పల్లీలు తీసి వేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా వేసుకొని మిక్స్ చేసుకొని ఈ ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. పచ్చిపిండి అనేది ఇది మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చూడండి, ఇది మన పూర్వీకులు చేసేవాళ్ళండి, ఇప్పుడు చాలా తక్కువగా చేస్తున్నారు. సో చాలా అరుదు అనమాట. సో ఇది మనకి చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి చూయించాను. అలాగే ఇక్కడ మరో ప్రసాదం కోసం ఇక్కడ పుట్నాల పప్పు ఒక కప్పు పాలు అనేది తీసుకున్నానండి. ఇక్కడ ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి పుట్నాల పప్పు అనేది వేసుకుంటాను ఒక కప్పు. ఇలా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి, మరీ కాదు. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి రోస్ట్ చేసుకోండి. ఆ పైన ఒక కప్పు పాలు పోసేసి పూర్తిగా ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మనం వదిలిపెట్టాలండి. ఎందుకంటే పుట్నాల పప్పు అనేది మంచిగా నానాలి కదా. ఈ విధంగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని చూడండి, వీటిని పూర్తిగా దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని పైనుంచి ఇంకొంచెం పాలు పోసుకోవచ్చు, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కదా. అలాగే ఇలాచీ వేసి మూత పెట్టేసి చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకుందాం.
అలాగే ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఇలా కొంచెం నెయ్యి అనేది వేసి అప్లై చేసి పక్కన ఉంచుకోవాలండి. ఆ పైన ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని పైనుంచి ఇంకొక కప్పు పాలు అనేది పోసుకోవాలి. ఇలా పోసుకొని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి, ఎందుకంటే మనకి ఇది అడుగంటిపోతుంది. అలాగే గ్యాస్ ఫ్లేమ్ అనేది చాలా స్లోలో పెట్టుకొని చేయాలి ఈ రెసిపీ అనేది, ఎందుకంటే కొంచెం హై అయినా ఇది పూర్తిగా అడుగంటిపోతుంది, అలాగే మాడిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. తీసుకొని వేసుకొని పూర్తిగా కరిగేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ చూడండి, ఈ విధానంగా వచ్చేస్తే సరిపోతుందండి. పైనుంచి ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు దీంట్లోకి. వేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని చూడండి, ఇలా కొంచెం అతుకుతుంది కదా.
ఇలా అతకకుండా ఉండాలంటే గంటికి కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసి ఇలా సాఫ్ట్గా మనకి స్మూత్గా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత దీనిపైన నేను ఇక్కడ నువ్వులతో గార్నిష్ చేసుకున్నాను. అలాగే గులాబీ రేకులు వేసుకుంటున్నానండి. ఇవి ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఆ పైన ఇక్కడ కొంచెం ఆరిన తర్వాత ఇలా ఒక పీట మీద వేసి దీన్ని కట్ చేసుకోవాలి కదా, మనం మంచిగా ఇలా కట్ చేసుకోవచ్చండి. ఇవి మంచి పీసెస్ అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ కొంచెం ఆరాలండి, నేను కొంచెం త్వరగా కట్ చేశాను. సో ఆరితే ఇంకా బాగుంటుంది, మంచిగా కట్ అవుతుంది కదా. చూడండి, ఈ విధానంగా కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మీకు నేను ఒక పీస్ అనేది తీసి చూపిస్తానండి, చూడండి. అయితే మనకి చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. బట్ చేసుకునేటప్పుడు కొంచెం గ్యాస్ ఫ్లేమ్ అనేది చూసుకొని పెట్టుకోండి. చూడండి, యమ్మీగా టేస్టీగా మనకి మరో ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ప్రసాదంగానే కాదు, విడిగా కూడా మనం పిల్లలకి స్వీట్లా కూడా పెట్టొచ్చండి.
పూజలప్పుడు పండుగలప్పుడు బయట నుంచి స్వీట్స్ తేకుండా మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం మనం పెసరపప్పు అనేది నానబెట్టుకున్నాం కదా, ఇది నానిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇక్కడ వడకట్టుకుంటున్నాను. సో ఇలా ప్లేట్ తీసుకొని దాంట్లోకి వడపప్పు వేసుకొని పైనుంచి కొంచెం బెల్లం పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి కార్తీక పౌర్ణమి రోజు వడపప్పు అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే ఇయర్లో మనం ఏదో ఒక రోజు అయితే నైవేద్యం పెట్టడం మిస్ అవుతాం కదా, అది మనం ఈరోజు పెడితే కంప్లీట్ చేసినట్టు అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.